పట్టణ కేంద్రంలోని స్పందన ఆర్ఫన్ కేంద్రంలో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో గౌరవశ్రీ ఉప ముఖ్యమంత్రి వర్యులు బట్టి విక్రమార్క గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. దానికి హాజరైనటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు మరియు అదేవిధంగా పిల్లలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, గౌరవశ్రీ బట్టి విక్రమార్క గారు 65 ఏళ్లు వయసులో ఉన్న ఒక యువకుడు. వారు తెలంగాణ రాష్ట్ర ప్రజల సమస్యలు తెలుసుకోవడం కోసం 65 ఏళ్ల వయసులో కూడా దాదాపుగా 2500 కిలోమీటర్లు పాదయాత్ర చేయడం చాలా గర్వకారణం. అలాంటి గొప్ప వ్యక్తి జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మాకు కూడా వారి జన్మదిన వేడుకలు జరపడానికి కూడా చాలా గర్వంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి ఇవే మా హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. వారు ఆయుర ఆరోగ్యాలతో యావత్ తెలంగాణ ప్రజల బాగోగులు చూసుకోవాలని కోరుతూ వారు రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో అనేక పదవులు అధిరోహించి ప్రజల సమస్యలను పరిష్కరించే విధంగా వారు కృషి చేయాలని కోరుకుంటూ వారికి ఇవే మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు. జై హింద్, జై యూత్ కాంగ్రెస్.